హాయ్ అందరికీ, welcome to my channel Moonlight Morals. కథల సమయానికి స్వాగతం. మంచి మనస్సు, ఇచ్చే గుణం, ప్రేమను పంచుకోవడమే నిజమైన క్రిస్మస్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? అడవిలో క్రిస్మస్ సందడి. అన్ని జంతువులు డాన్స్ చేస్తూ పాడుతూ సరదాగా క్రిస్మస్ని ఎంజాయ్ చేస్తున్నాయి. కుందేలు పేరు బన్నీ. మంచితనంతో అందరికీ సహాయపడేది. ఉడత పేరు సన్నీ. స్వార్థంగా ఉండేది, లోపల మాత్రం మంచి మనస్సు. సన్నీ ఫోన్ చూస్తూ ఇలా అనుకుంది.
అందరూ ఖరీదైన బహుమతులు పెడుతున్నారు. నా దగ్గర ఏముంది?
పడద్దు సన్నీ. పోస్ట్ కాదు, పంచుకోవడమే క్రిస్మస్.
అప్పుడే ఎర్ర టోపీతో శాంటా ఎలుగు వాళ్ళ వైపు వస్తున్నట్టు వాళ్ళకి కనిపించింది. అతని దగ్గర బ్యాగ్ లేదు, ముఖంలో అలసట.
ఈ శాంటా దగ్గర కూడా బహుమతులు లేవు.
అందరికీ ఇవ్వాలనే ఒత్తిడిలో నేను ఖాళీ అయ్యాను.
శాంటా, నా దగ్గర మఫ్లర్ ఉంది, కప్పుకోండి.
నా దగ్గర చివరి కేక్ ఉంది, తీసుకొని తినండి.
మిత్రులారా, ఇదే నాకు కావాల్సింది. ఈ రోజుల్లో క్రిస్మస్ అంటే షో చేయటం కాదు, షేర్ చేయటం. ఖరీదైన బహుమతులు కాదు, ఖాళీగా ఉన్న మనసులను నింపడమే నిజమైన పండుగ.
అని చెప్పి శాంటా అక్కడి నుంచి మాయమైపోయాడు. ఉదయాన్నే సన్నీకి ఫోన్లో నోటిఫికేషన్ వచ్చింది, ఒక మెసేజ్.
ఈరోజు నువ్వు శాంటా అయ్యావు.
సన్నీ ఫోన్ ఆఫ్ చేసేసింది. బన్నీతో నవ్వుతూ,
పోస్టులు పెట్టడం కాదు, షేర్ చేయడానికి మంచి మనస్సు, ప్రేమను పంచుకోవడమే నిజమైన క్రిస్మస్.
ఈ కథను లైక్ చేయండి, షేర్ చేసి subscribe చేయండి. ఈ క్రిస్మస్కి మీరే శాంటా అవ్వండి.
Thank you for watching.